నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Bharathi Reddy. Welcome back to Blossom channel. ఈరోజు మన రెసిపీ స్వీట్ అండి. ఇది పెసరపప్పు రవ్వతో స్వీట్, చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దామండి. బాగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుని బాగా వేయించాలండి. కొంచెము సిమ్లోనే పెట్టి వేయించాలి. మరి హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించాలి. బాగా వేగితే కమ్మగా స్మెల్ బాగుంటుంది, టేస్టు బాగుంటుంది. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. పెసరపప్పు ఎంత వేగితే అంత టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి మాడిపోకుండా కొంచెము అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు కొంచెము బ్రౌన్ కలర్కి వచ్చింది. ఇప్పుడు ఒక మూడు గ్లాసులు వాటరు వేసుకోవాలండి. దీంట్లో కొంచెం పెసరపప్పు ఉడకాలి. అంటే మనం చూసి కూడా మళ్ళీ ఉడకలేదంటే ఇంకొంచెం వాటర్ మనము వేసుకోవచ్చు. ఎందుకంటే కుక్కర్లో కాకుండా ఇలాగ పెడతాం కాబట్టి చూసి కూడా మళ్ళీ వాటర్ వేసుకోవచ్చండి. ఆ లోపల మనము గో స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఒక్క స్పూను నెయ్యి వేసుకుని బాదం పప్పు, జీడిపప్పులు రెండు ఇలా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. కప్పులోకి పెట్టుకోవాలి. ఇది బాగా బ్రౌన్ కలర్గా రావాలండి పప్పులు కూడా. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక ముప్పావు కప్పు అండి రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా మనము, అది. ఈ రవ్వని కూడా కొంచెము లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించాలండి. రవ్వ కూడా బాగా వేగాలి. మనము నెయ్యన్నా వేసుకోవచ్చు, లేదా మనం వాడే నూనెన్నా కూడా వేసుకుని కొంచెం వేయించచ్చండి. ఆల్రెడీ మనం పెసరపప్పులో వేసాము, రవ్వలోనూ వేసాము. ఇంకా కొంచెము నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి, ఎందుకంటే ఇది బాగా వేగాలి.
రవ్వ బాగా వేగిన తర్వాత ఒక త్రీ కప్స్ వాటర్ వేసుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఆ లోపల మనం పెసరపప్పు ఉడికిందేమో చూస్తాం. ఇంకా ఉడకలేదండి, ఇది వాటరు ఉంది దీనిలో. ఇది కొంచెము ఇప్పుడు హైలో కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే వాటర్ ఉంది కాబట్టి. ఇంకా ఉడకలేదు, కాసేపు ఉడకాలి. చూడండి, ఇది కొంచెము ముద్దగా అయింది. ఇది ఉడికిందా లేదా అని మనం చూడొచ్చండి. మరీ ఇదిగా ఉంటే ఇది ఉప్మాలాగా అయిపోతుంది. కాబట్టి ఉడకలేదంటే ఇంకా కొంచెము వాటర్ కూడా దాంట్లో వేయచ్చు. ఇది ఇంకా పప్పు బాగా ఉడకలేదు కాబట్టి ఇంకో గ్లాసు వాటర్ వేస్తున్నామండి. చూసి ఇలా అయినా వేసుకోవచ్చు, మనకేమీ ఇబ్బంది లేదు. ఇది చూడండి రవ్వ, ఇలా రవ్వని కొంచెము కలుపుతూ ఉండాలి. రవ్వ కూడా బాగా వేగిపోయింది కాబట్టి మనము బెల్లం తీసుకుంటామండి. దీనికి ఒక రెండు కప్పులు బెల్లం అవుతుందండి. కొద్దిగా తగ్గించవచ్చు, ఎందుకంటే పెసరపప్పు ఒక కప్పు, ఇది ముప్పావు కప్పు కాబట్టి వైటి ముప్పావు కప్పు పడుతుంది బెల్లము. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి బెల్లం కరిగేంత వరకు. దీనిలో కొంచెము యాలకుల పౌడరు వేయాలి. ఈ బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత మనము ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాం చూడండి పెసరపప్పు. ఇది మరీ నున్నగా అయిపోతే కూడా బాగుండదండి. కొంచెం అప్పుడప్పుడు మనకట్లా నోటికి తగులుతూ ఉంటే పప్పు పప్పుగా బాగుంటుంది. మరీ గట్టిగా ఉంటే ఇంకా కాసేపు ఉడకనిచ్చచ్చు. పప్పు ఇది ఉడికింది కాబట్టి దీన్ని తీసిందని మనము ఆ గోధుమ రవ్వలోకి వేసుకోవాలండి. ఇది చూడండి, ఇలా దీన్ని వేసిన తర్వాత మళ్ళీ బాగా కాసేపు కలపాలి, మొత్తము మిక్స్ అవ్వడానికి. మనం దీంట్లో కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి కొంచెం బాగా వేయించి వేసుకోవచ్చు, లేదా మనకి వద్దున్న కొబ్బరిని స్కిప్ చేయొచ్చు. అంతేనండి, స్వీట్ రెడీ. నెయ్యి ఇంకొక స్పూన్ వేసాను. కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుంది. పిల్లలకు కూడా ఇది పెట్టచ్చు. పెసరపప్పు.